బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం అట. పట్టణంలోని రామకృష్ణపూర్ పట్టణంలోని స్థానిక ఠాగూర్ నగర్కు చెందిన లారీ డ్రైవర్ యాకూబ్ పాషా గత వారం అనారోగ్యంతో మృతి చెందారు. వారి కుటుంబం నేపథ్యం తెలుసుకున్న పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పల్లెరాజు, పద్దెనిమిదో వార్డు కాంగ్రెస్ నాయకులు కిట్టు ఆధ్వర్యంలో మంగళవారం వారి కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించారు. పల్లెరాజు మాట్లాడుతూ యాకూబ్ పాషా ఇద్దరు ఆడపిల్లలకి నాణ్యమైన ఇంకా వాళ్ళ యాకూబ్ పాషాకి ఇద్దరు చనిపోయిన వ్యక్తికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నట. వాళ్లకు నాణ్యమైన విద్య, కుటుంబానికి అర్హత గల ప్రతి ప్రభుత్వ పథకం చేరే విధంగా చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి దృష్టికి తీసుకెళ్లి లబ్ధి చేకూరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ టౌన్ ప్రెసిడెంట్ లాడెన్, పద్దెనిమిదవ వార్డు మైనార్టీ నాయకులు ఇబ్రహీం, యువ నాయకులు రామ్ సాయి, గొల్ల మల్లేషు పాల్గొన్నారు. వాస్తవానికి ఇక్కడ అనారోగ్యం, అతనికి శరీరం అంతా కాలిపోయి ఉంటుంది పాషా అనే వ్యక్తికి. గతంలో కూడా మా రామకృష్ణపూర్ యువత ద్వారా కూడా చాలాసార్లు సాయం చేయడం జరిగింది. అతని పరిస్థితి చాలా విచిత్రమైన పరిస్థితి. ఎలాంటి పని చేయలేకుండా, అసలు ఎలాంటి చేయలేకుండా ఒకటే చోట ఉండే పరిస్థితి. అనారోగ్యం బారిన పడి ఆయన చనిపోయిండు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ఆ యొక్క యాకూబ్ పాషా కుటుంబానికి మిగిలిన స్వచ్ఛంద సంస్థ వాళ్ళు, మిగిలిన వాళ్ళు కూడా రాజకీయ పార్టీలు, పార్టీలకు అతీతంగా ఆ యొక్క నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నారు. వెంటనే స్పందించిన పట్టణ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పెద్ద మనసుతో దయార్థ హృదయంతో పల్లెరాజు గారు ఐదు వేల రూపాయలు మిగిలిన పార్టీ కార్యకర్తలు నాయకులతో కలిసి మైనార్టీ ప్రెసిడెంట్ లాడెన్ ఇచ్చిన సమాచారం మేరకు వాళ్ళకి ఐదు వేల రూపాయలు సాయం చేసిండ్రు. ధన్యవాదాలు. ఎందుకనంటే నిరుపేదలకు ఇట్లా పార్టీ నాయకులు తప్పకుండా సాయం చేయాలి. ఏదో తూతు మంత్రంగా కాదు, ఓ ఐదు వేలు పదివేలు ఇవ్వాలి. ప్లస్ ఇట్లాంటి కుటుంబానికి రేపు ఏదన్నా డబుల్ బెడ్రూమ్ అవకాశం ఉన్నా, ప్రభుత్వ పథకం అవకాశం ఉన్నా పాపం ఆమెకు వెంటనే పెన్షన్ వచ్చే విధంగా కృషి చేయాలి. ఐదు వేలు ఇచ్చుడు ఒకటే కాదు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఇస్తా అంటున్నారు. సో ఆ పథకాలు ఇచ్చి ఇంకో ఈ విధంగా అర్హులకు, నిరుపేదలకు, ఈ విధంగా ఎలాంటి దిక్కు లేని వాళ్ళకు కూడా సహాయం చేయాలి. ప్రభుత్వ పథకాలు ఇంకో వీళ్ళకి ఇవ్వాలి ఫస్ట్. సో ఎనీవే మంచి పని చేసింది కాబట్టి మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం Mana Janatha TV తరపున.